Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. మనం నిదానంగా లైవ్లో మనం ఫార్మింగ్ సంబంధించి అయితే కనుక పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వ్యాలెట్ టు వ్యాలెట్ ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, ఆ ట్రాన్స్ఫర్ చేసుకున్నవి మనం ఏ విధంగా ఫార్మింగ్ చేయాలి, ఎవరి అడ్రస్తో ఫార్మింగ్ చేయాలి, ఈ విధమైన క్వశ్చన్స్ కన్నిట్లకైతే ఆన్సర్ అయితే దొరుకుతుంది అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ నేనేమంటున్నా అంటే మనము సీడ్ ఫండింగ్ నుంచి సీడ్ ఫార్మింగ్ లేక వస్తున్నాము. సీడ్ ఫండింగ్ మనం ఎంత పెట్టినాము, యాభై పివిసి అది యాభై బిఎస్డీలు పెట్టమన్నారు, యాభై బిఎస్డీలు పెట్టినాము. తర్వాత ఏం చేసాము, బిఎన్విలు కొట్టిన కొన్నాము ఒక ఐదు వందలవి. మనం పార్ట్నర్స్ అయితే అయ్యాము. కానీ ఇక్కడ ఫార్మింగ్ చేయమంటున్నారు. కంపెనీ ఏం చేస్తుంది, మన కంపెనీ ఫార్మింగ్లోకి తీసుకువెళ్తుంది. ఫార్మింగ్లో ఏమంటే ట్వంటీ లెవెల్స్కి సంబంధించిన ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది. ట్వంటీ లెవెల్స్కి సంబంధించిన ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది. అంటే మనము చూసాం pearlvineలో ఒక అకౌంట్ హోల్డర్ జాయిన్ కావడం వల్ల మనకు ఎనిమిది లెవెల్స్ సంబంధించి జీరో పాయింట్ టూ ఫైవ్ అనేది మనకు యాడ్ అవుతూ వచ్చింది. అదే సిస్టాన్ని మనకి ఇక్కడ ఏం చేశారు, పీవీసీ మెటల్ తీసుకొచ్చారు. ఎంత ఇన్కమ్ జనరేట్ చేస్తున్నారు, ట్వంటీ మెంబర్స్కి మనకి ఇన్కమ్ వస్తుంది. ఒక్కరు ఎనిమిది ట్వంటీ మెంబర్ జాయిన్ అయినా కానీ ఫస్ట్ వాళ్ళకి అయితే ఇన్కమ్ అయితే వస్తుంది. ఈ విధంగా అంటే మనము ఇక్కడ ఏం చేసినాము, మనకు ఏదో ఆతృతతో వచ్చిన లింకునల్లా మనము ఏం చేసాము, ఓకే చేసాము. అంటే మన కంపెనీ కింద ఒక లింక్ అయితే రావడం జరిగింది. కంపెనీ మనకు సపోర్ట్ చేస్తుందా అంటే ఇంతకుముందు ఓల్డ్ వర్షన్లో చూసుకుంటే మనకు pearlvine internationalలో బయింగ్ సెల్లింగ్ అనేది ఉన్నది. మన దగ్గర ఏవో ఏ అప్లైనర్ కానీ ఏ డౌన్లైన్ కానీ ఏ టీమ్ లీడర్ కానీ అడగకుండా మనం డైరెక్ట్ మన దగ్గర అమౌంట్ ఉంటే కొనొచ్చు, లేదంటే సెల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ అయితే ఉండినది. కానీ ప్రస్తుతానికి ఆ ఫెసిలిటీ లేదు. సరే, మనం ఇప్పుడు కంపెనీ కింద నేనైనా జాయిన్ అయినాను, కంపెనీ కింద నేను జాయిన్ అయినాను. నాకు నేను ఒక ముప్పై వేలు పెట్టాను ఫ్రెండ్స్. ముప్పై వేలకు సంబంధించి నూట పది నూట చిల్లర వచ్చాయి. దాంట్లో మనకు ప్రజెంట్ పదకొండు రిలీజ్ అవుతాయి. మనం మినిమం పెట్టమన్నారు. మినిమం పెట్టిన వాళ్ళంతా ఫార్మింగ్ రావాలంటే కష్టం. ఎన్ని సంవత్సరాలు పడుతుంది మినిమం పెట్టిన వాళ్ళు ఫార్మింగ్ రావాలంటే? రెండు సంవత్సరాల అక్షరాల పడుతుంది ఫ్రెండ్స్. మినిమం ఫార్మింగ్ చేసిన వాళ్ళు, మినిమము సీడ్ ఫండింగ్ చేసిన వాళ్ళు ఫార్మింగ్లోకి రావడానికి మినిమం రెండు సంవత్సరాలు పడుతుంది. అన్ని రోజులు వెయిట్ చేస్తే ఇక్కడ ఏం జరుగుతుంది, మనకు కాయిన్ రేట్ అనేది భయంకరంగా పెరిగిపోతుంది. టీం అనేది అస్సలు డెవలప్ చేసుకోలేము, మన రెఫరల్ అనేది ఎవరికి ఇవ్వలేము, మన కింద ఎవరు జాయిన్ కాలేరు. రెండు సంవత్సరాలకి ఆటోమేటిక్గా దీన్ని టెన్ టైమ్స్ కానీ ట్వంటీ టైమ్స్ కానీ పెరిగిపోతుంది కాయిన్ రేటు.
కాబట్టి మనము కంపెనీ కింద చేసిన తప్పు ఏంటంటే చిన్న తప్పు అయినా కానీ పెద్ద బడ్డనే పడుతుంది. మళ్ళీ ఆరు వేలు పడుతుంది, దాదాపున ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు పడుతుంది. నేనైతే మళ్ళీ కొనుక్కున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ వ్యాలెట్ అయితే క్రియేట్ చేసుకున్నాను. టూ వ్యాలెట్ టూ వ్యాలెట్ అంటే మన ట్రస్ట్ వ్యాలెట్ని అదర్ వ్యాలెట్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు, అదర్ వ్యాలెట్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్రియేట్ చేసుకున్నాం మనము. క్రియేట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, మన ఫార్మింగ్ నేను ఎలా చేస్తున్నానో చూడండి. నా అప్లైనర్ మా గురువు గారైన రామకృష్ణుడు సార్ మనకు ఏపీ తెలంగాణకు తీసుకొచ్చారు కదా, ఆ సార్ కింద అయితే కనుక మనమైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే మనకు పీవీసీ మెటా అనేది మనకు ఇప్పుడు మనం యాపిల్ పండు ఉన్నది ఫ్రెండ్స్, యాపిల్ పండు ఒక నాలుగు షాపులు ఉన్నాయి, మూడు షాపులు క్లోజ్ చేశారనుకోండి, ఇక్కడ ఆటోమేటిక్గా వంద రూపాయలు ఉండేది రెండు వందలకు వెళ్తుంది. అంటే డిమాండ్ సప్లై పూర్తిగా తగ్గినప్పుడు డిమాండ్ అనేది పెరుగుతుంది. మూడు షాపులు క్లోజ్ చేయడం వల్ల ఇక్కడ ఏం జరిగింది, ఒకే షాప్ ఉండడం తప్పదు, తీసుకోవాలి ఇక్కడ. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే కనుక సప్లై తగ్గింది, క్లోజ్ చేశారు, డిమాండ్ పెరిగింది. కాబట్టి ఇదే విధంగా ఏంటంటే కనుక మనకు పీవీసీ మెటా అనేది నేను ఐదు వేల ఐదు వందలు మాత్రం పెట్టాను సార్, నాకు పీవీసీ మెటా వచ్చి ఇరవై ఐదు కావాలా అని మనము కంపెనీలో నేను జాయిన్ అయినాను, మీరేమైనా రెఫరల్ కానీ మీరేమైనా పంపించగలంటే ఎవరు పంపించరు. ఎందుకంటే తక్కువగా ఉంది పీవీసీ మెటా అనేది, చాలా తక్కువగా ఉన్నది, మనకు తెలియదు. ఒక నాలుగు వేలు ఐదు వేల కోసమే మనం చాలా బడ్డన పడి చాలా ఇబ్బంది. నాకు నాకు తెలుసు డబ్బు విషయం, నేను కూడా అవి ఇవి పెట్టుకొని లోన్లు గిన్లు తీసుకొనేసి మన గురించి తెలిసినదే. అంటే దారిద్ర్యత రేఖ దిరుగున్న వాళ్ళ పరిస్థితి అంతా ఒకే విధంగా ఉంటుంది. ఐదు వేలు పోతున్నా ఐదు వేలు పెడుతున్నామంటే చాలా బడ్డనే అనిపిస్తుంది నాకైతే, నాకు తెలిసినంత వరకు అయితే కనుక. డబ్బు ఉండే వాళ్ళైతే లక్షల్లో పెడతారు, లక్షలలో తీసుకుంటారు, కోట్లలో పెడతారు, కోట్లలో తీసుకుంటారు. ఒకే person two point five crore పెట్టాడు, one point two five crore company ఇచ్చింది, దానికి ఆయనకి ఎన్ని పీవీసీ మెటాలు వచ్చిందో చూడండి, ఒకసారి ఆలోచించండి. ఆయన ఇప్పుడు పీవీసీ మెటాలను అమ్ముకుంటాడు ఆయనకు నచ్చిన రేటుకి, ఆయనకి నచ్చిన రేటుకి సార్ గారు అమ్ముకోగలరు. కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో చాలా దృష్టిలో పెట్టుకో. అందుకే మనం ఇప్పుడు ఇక్కడ మనము ఇది చెస్లో మనము రాజుకు మనం ఎన్ని విధాల అడ్డంకులు వస్తుంటాయో చూడండి. ఇప్పుడు అక్కడ నుండి అవతల నుంచి ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, ఇలా చాలా అడ్డంకులు అయితే వస్తుంటాయి. ఆ అడ్డంకులను తొలగి అవతలికి వెళ్తేనే రాజు గ్రేట్ అవుతాడు. ఇలాంటివన్నీ మనం చిన్న చిన్న సమస్యలతో ఇక్కడే నలిగిపోతే ఈ వలన ఫెయిల్యూర్ అవుతాము. కాబట్టి అవన్నీ భవిష్యత్తులో మనం ముందుకు అడుగు అడుగు వేసుకుంటూ వెళ్తే ఒక లీడర్ని చూస్ చేసుకుని ఫ్రెండ్స్, ఖచ్చితంగా రెఫరల్కు ఒక లీడర్ అయితే ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలను. టీం మీరు కంపెనీకి మీరు మేము మనము మేము కంపెనీ కిందే వర్క్ చేస్తాం సార్, మాకు ఈ రేపు డీపీ అనేది కన్వర్ట్ అవుతుంది, దానికి మేము చేయగలము, అట్లే చేస్తుంటాం సార్ అంటే మీకు ఇష్టం అది. ఇంకా మీకు పీవీసీ మెటా దొరకడం అయితే చాలా కష్టం, మీ టీం వాళ్ళకి కానీ మీకు కానీ. ఇది వాస్తవంగా మన వాస్తవాలు మాట్లాడుకుంటే మేము కంపెనీ కిందనే చాలామంది నేను అడిగాను సార్ ఇట్లా ఏమన్నా రెఫరల్ పంపిస్తాము చేసుకోండి సార్ అంటే, లేదు సార్ ఆల్రెడీ మా కంపెనీ ఇచ్చింది కదా రెఫరల్, దాని కిందనే చేస్తాం సార్. ఓకే మంచిదే కదా.
ఆయనకు రెండు సంవత్సరాలు పడుతుంది ఫార్మింగ్ చేసుకోవడానికి, ఆయన టీము చేయడానికి ఒక ఐదు సంవత్సరాలు పడుతుంది. ఓకే సార్, కంగ్రాచులేషన్స్, ఖచ్చితంగా చేసుకోండి అని చెప్పాం. ఇలాంటి వాళ్ళకైతే మనము ఇప్పుడు ఆ నష్టం, ఇప్పుడు మనం చేసిన తప్పుకి ఇక్కడ బర్డన్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. నాకైతే కనుక చూడండి, నేను వ్యాలెట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మనం ఎందుకు ఊరికి ఎంత చెప్పినా కానీ సూది మాదిరి అనుకుంటారు మీరు. మనమైతే మనం టాపిక్లకి అయితే వస్తున్నాము. Thank you. ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఓకే, ఓపెన్ చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఇది వచ్చి మనకు ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ రెండు రెండు చేసుకున్నాం ఫ్రెండ్స్. రెండు వ్యాలెట్లు అనేటివి క్రియేట్ చేసాము. ఇక్కడ ఫస్ట్ది వచ్చి నాదే ఫస్ట్ది, సెకండ్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫార్మింగ్ చేయడానికి, కొత్తగా సీడ్ ఫండింగ్ చేయడానికి ఈ వ్యాలెట్ అయితే క్రియేట్ చేసుకున్నాను. ఈ వ్యాలెట్ అయితే క్రియేట్ చేసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఫోన్ వచ్చింది, వన్ మినిట్. ఈ వ్యాలెట్ అయితే క్రియేట్ చేసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల ఏంటంటే కనుక ఇప్పుడు నేనేం చేయాలి, నా దగ్గర ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒకసారి, మనకు బస్ డీల్ వచ్చేసి అరవై ఉన్నాయి, బిఎన్బి వచ్చేసి zero point zero two nine ఉంది. ఓకేనా, మనం దీన్ని మనము అదర్ ట్రస్ట్ వ్యాలెట్కు భాస్కర్, ఒక్క నిమిషం, భాస్కర్ డిజిటల్ సేవ దానికి పంపించుకోవాలనుకుంటే, భాస్కర్ డిజిటల్ సేవ దానికి పంపించుకోవాలనుకుంటే వన్ మినిట్ ఫ్రెండ్స్. ఫోన్లు మనం వీడియో పెట్టినప్పుడే ఫోన్లు వస్తుంటాయి, తప్పదు ఇంకా. ఫోన్లో వన్ మినిట్ ఫ్రెండ్స్. ఇక్కడ మనకైతే ఫస్ట్ వ్యాలెట్లు వచ్చేసి ఇక్కడ చూపిస్తుంది ఫ్రెండ్స్, అరవై ఉన్నాయి చూస్తున్నారా. ఇవి మనకు సరిపోతాయి అనుకుంటున్నాను. నెక్స్ట్ వ్యాలెట్కి అయితే వెళ్దాము, నెక్స్ట్ వ్యాలెట్కి అయితే వెళ్దాము, నెక్స్ట్ వ్యాలెట్కి వెళ్దాము. ఓకే, ఇక్కడ మనము బిఎన్బిను బా ఇక్కడ వచ్చేసి బ్లాక్ చైన్ బిఎన్బిను బస్ డీని కూడా రెండిట్లో అయితే యాడ్ చేసుకోవడం అయితే జరిగింది. మన ఫస్ట్ బస్ డీని రిసీవింగ్ చేస్తాము, కాపీ చేద్దాము. ఓకేనా ఓకేనా ఇక్కడికి మళ్ళీ సెట్టింగ్లో వచ్చేసి మెయిన్ వ్యాలెట్కి వెళ్దాము. ఎక్కడ మనము బస్ డీ కదా, బస్ డీ సెండ్ అని కొట్టేస్తాము. ఇక్కడ పేస్ట్ చేసేస్తాము, అమౌంట్ మ్యాక్స్ కొట్టేస్తాము, కంటిన్యూ కొట్టేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే కన్ఫర్మ్.
అర్థం చేసుకోలేదు ఫ్రెండ్స్, కట్ చేసిన వన్ మినిట్ వన్ మినిట్ అర్థం చేసుకోండి. ఓకే, ఇక్కడికి వచ్చేద్దామా, అయిపోయినట్టుంది అనుకుంటున్నాను, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది ఇది. వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ ఏం చేద్దాం మనము, ఇక్కడ ఏం చేస్తాము, వన్ మినిట్ వన్ మినిట్ ఇక్కడ మళ్ళీ భాస్కర్ డిజిటల్ సేవలోకి వెళ్దాము. మనకేం కావాలి, B N B block chain. Okay, receiving తీసుకున్నాము, కాపీ చేసుకున్నాము అడ్రస్ను. ఓకేనా? కాపీ చేసుకున్న తర్వాత మళ్ళీ సెట్టింగ్లోకి వద్దాము. కొంచెం కన్ఫ్యూజనే ఉంటుంది స్టార్టింగ్ కాబట్టి. నెక్స్ట్ మెయిన్ వ్యాలెట్కి వద్దాము. ఇక్కడ మనము బిఎన్బి మీద మనకు అంత సరే అమౌంట్ అయితే ఓకే కాదు, ఇక్కడ పేస్ట్ చేసేస్తాము. ఓకేనా? ఇక్కడ మనము జీరో పాయింట్ టూ వన్ మనకు వచ్చేది అయితే కనుక మనకు అమౌంట్ ఈ విధంగా వస్తుంది మనకు zero point zero two one. ఓకేనా ఫ్రెండ్స్? ఛార్జెస్ కోసం అంటే కొంత అమౌంట్ అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ కూడా మనం వాడుతుంటాం కదా. One minute one minute one minute one minute one minute. Okay, అయిపోయింది. ఇక్కడ చూద్దాము మళ్ళీ భాస్కర్ డిజిటల్ సేవలో వచ్చేసింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, సార్ ఆల్రెడీ ఇక్కడ ఫార్మింగ్ చేసాము, ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నటువన్నీ ఏం చేయాలి మేము అంటే, ఇవన్నీ ఎక్కడికి పోవు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి నేను ఎంత చేశాను దాపు దాపును చూడండి, ఒకసారి చెప్తాను విషయం క్లారిటీగా. నేను ఎంత ఇన్కమ్ పెట్టానంటే దాదాపున ఇరవై ఐదు నుంచి ముప్పై వేల అమౌంట్ పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఫార్మింగ్ వస్తే మనకు ఒక పాస్వర్డ్ అనేది ఇచ్చారు. ఓకేనా? ఇక్కడ పిన్ ఎంటర్ చేయాలి, ఎంటర్ చేసాం ఫ్రెండ్స్. వన్ మినిట్ చూడండి, ఇక్కడ మనకు నూట పన్నెండు స్టేకింగ్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ వేస్ట్ ఏమి కావు ఫ్రెండ్స్. ఇక్కడ నష్టపోతామనే ఆలోచన అయితే పెట్టుకోవద్దు. ఇక్కడ చేసి మళ్ళీ అక్కడ చేయాలి సార్, ఎట్లా సార్ మేము అక్కడ పెట్టినాం ఇక్కడ పెట్టినాం అంటే ఇది మొత్తం రిలీజ్ అవుతూ వస్తాయి. ఈ రిలీజ్ అయినట్టు ఏం చేస్తాము, ఇప్పుడు దాకా మనం పీవీసీ మెటా ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్నామో ఆ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసుకున్నాం మనం ఆ విధంగా ట్రాన్స్ఫర్ అయితే చేసుకుంటాం. కాబట్టి ఇక్కడ నష్టం అంటూ ఏమి జరగదు. కాబట్టి ఇక్కడ మనము ఏం చేయాలి ఇప్పుడు మనం? ఇక్కడ మన దగ్గర ఉన్నాయి. ఫస్ట్ ఏం చేయాలి, ఇక్కడ P V C meta I O P V C meta I O దగ్గర క్లిక్ చేసి ఇక్కడ ఏం చేస్తున్నాము, మళ్ళీ ఇక్కడ చూడండి ఫండింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ చిన్న తప్పుకి పెద్ద శిక్ష, మళ్ళీ ఆరు వేలు పెడుతున్నాం. కనెక్టింగ్ చేస్తున్నాము, కనెక్టింగ్ ఓకే. ఇక్కడ మనకు ఓకే ఓకే అయిపోయింది. ఇక్కడ మొత్తం చూపిస్తుంది, ఇక్కడ వాల్యూ చూపిస్తుంది మనకు ఫోర్ పాయింట్ ఫోర్ త్రీ ఉంది ఫ్రెండ్స్. ఈరోజు మన పీవీసీ మెటా వాల్యూ బస్ డీకి ఫోర్ పాయింట్ ఫోర్ త్రీ అయితే ఉంది. చేద్దాము మరి. ఇంకా ఏం చేస్తున్నాము, ఫార్మింగ్ కాదు ఫ్రెండ్స్, ఫార్మింగ్ అయితే కాదు, ఇక్కడ ఏం ఫండింగ్ చేస్తున్నాము, సీడ్ ఫండింగ్. ఓకే, మ్యాక్స్ కొట్టేస్తున్నాను, స్టేకింగ్ కొట్టేస్తున్నాను. ఎన్ని వస్తున్నాయని చూడండి, అరవైకి పదమూడు పాయింట్ వన్. ఓకే ఓకే, ఇక్కడ కన్ఫామ్. Okay, thank you. ఓహో, ఇక్కడికి ఓకే అయిపోయింది. ఒక స్టెప్ అయితే వన్ మినిట్ ఇంకా మనకు రాలే కదా, చూపిస్తాము. ఇక్కడైతే కట్ అయిపోయినాయి ఫ్రెండ్స్, వస్తాయి. రేపు రిఫ్రెష్ చేస్తే టూ మినిట్స్ ఆగితే వస్తాయి. లెంత్ అవుతుంది అనుకుంటున్న వీడియో, కానీ కొంచెము మనకు ఇంపార్టెంట్ కాబట్టి చేస్తున్నాము, జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ మనం టోకెన్ క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ పీవీసీ మెటా టోకెన్ అనేది క్రియేట్ చేసుకోవాలను. కాపీ చేసేసి కాంట్రాక్ట్ అడ్రస్ను ఆల్రెడీ వస్తాయి లేని ఫ్రెండ్స్, రెండు నిమిషాలు పడుతుంది రావడానికి, ఏం ప్రాబ్లం ఏం లేదు, మనకు నమ్మకం ఉంది, ఐడియా ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ యాడ్ టోకెన్ దగ్గరికి వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా ఒక టోకెన్ అనేది క్రియేట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏం చేయాలి, బిఎన్ ఎథీరియం దగ్గర బిఎన్బి అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పేస్ట్ చేయాలి. ఓకే, టోకెన్ అనేది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ టోకెన్ అనేది రెడీ అయిపోతుంది. Okay good. Token కూడా ఏం చేసామో రెడీ చేసాము. అనేబుల్ చేద్దాం. పీవీసీ మెటా పీవీసీ అనేబుల్ అయితే ఉంది. అర్థం చేసుకోండి, భాష ముఖ్యం కాదు, మనకు బాగా ముఖ్యం. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, ఇక్కడ మనము ఏం చేయాలి, ఆటోమేటిక్గా అయిపోయి ఉంటుంది అది. ఇక్కడ నుంచి మనము రిసీవింగ్ తీసుకొని కాపీ చేసుకొని మన దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్, ఆల్రెడీ కొని పెట్టినాము. ఏం కొని పెట్టినాము, పీవీసీ మెటా కాయిన్స్ కూడా కొనిపెట్టడం అయితే జరిగింది. ఇవ్వండి ఇరవై ఐదు. ఇక్కడ సెండింగ్ అనేసి తీసుకొని సెండింగ్ తీసుకొని కాపీ చేసి మ్యాక్స్ కొట్టేస్తాం రండి, అన్నీ వెళ్ళిపోయినాయి. కంటిన్యూ కొట్టేస్తున్నాము.
కన్ఫర్మ్ అయితే కొట్టేసినాము. ఓకే అయిపోయింది ఫ్రెండ్స్. మనకు మన వ్యాలెట్కి అయితే వెళ్ళిపోయి ఉంటుంది. ఇంకా సింపుల్ ప్రాసెస్ ఇంకా చెప్తాను ఫ్రెండ్స్, అయిపోతుంది వన్ మినిట్. ఇక్కడ చూద్దాము బ్రౌజర్లో ఏం జరిగిందో. అయిపోయిందా? ఇంకా రాలేదు ఫ్రెండ్స్, వన్ మినిట్ రీలోడ్ చేద్దాము. సరే, ఇక్కడ ఏం చేద్దాము మనము, పీవీసీ మెటా వాల్యూ అనేది వచ్చిందా లేదో చూద్దాము. వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వన్ మినిట్, ఇక్కడ ఇదే కదా మనం భాస్కర్ డిజిటల్ సేవలోనే మనం ఏం చేస్తున్నాము, ఫార్మింగ్ లేకైతే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము, ఫార్మింగ్లో లైవ్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నాదే లైవ్లో మన రామకృష్ణుడు సార్ గారిది రెఫరల్ లింక్తో లైవ్లో ఇక్కడ చూపిస్తాను, ఉండండి ఒక్క నిమిషము. నేనైతే సార్ది కాపీ చేసుకున్నాను కోడ్, సార్ది కాపీ చేశాను కోడ్. ఇది మన సార్ది కోడ్, రామకృష్ణుడు సార్ గారు రామకృష్ణుడు సార్ గారిది కాపీ చేసేసి కోడ్ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను, సెవెన్ ఫైవ్ సిక్స్ ఓకేనా. ఎందుకంటే చాలా జాగ్రత్త చేసుకున్నాం, తెలియని విషయం కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవడం బెటర్. వస్తాయి ఫ్రెండ్స్, వస్తాయి. మనం టోకెన్ ఫార్మింగ్లోకి అయితే వెళ్దాము. టోకెన్ ఫార్మింగ్లోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కూడా వ్యాలెట్ అయితే అడుగుతుంది. ఓకే, భాస్కర్ డిజిటల్ సేవ. ఇంత ప్రాసెస్ ఉంది ఫ్రెండ్స్. మనం చిన్న తప్పుకి ఇంత ప్రాసెస్. Token farming okay. ఇక్కడ do you have referral link already ఇంతకుముందు అయితే కంపెనీ ఇస్తున్నది. చాలామంది కంపెనీ ఉపయోగించున్నారు. కంపెనీ ఉపయోగించుకోవడం అంటే చాలామంది ఇప్పుడు కోట్లు పెట్టిన వాళ్ళు, లక్షల్లో పెట్టిన వాళ్ళైతే వాళ్ళ దగ్గర చాలా ఉంటాయి కాబట్టి కంపెనీ రెఫరల్ తెచ్చినా ఆటోమేటిక్ బాగుంటుంది. మనకి ఇక్కడ సపోర్ట్ కావాలి, ఒక లీడర్కి సపోర్ట్ కావాలి. ఇప్పుడు లీడర్కి లీడర్కి సపోర్ట్ ఉంటే మనకి టోకన్స్ అనేటివి మన మధ్యలో తిరుగుతాయి. లేదంటే కంపెనీ దగ్గర నుంచి మనకు అయితే రావు. కాబట్టి ఈ విధంగా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. సార్ లింక్తో మనం ఏం చేస్తున్నాము చూడండి, మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాము. Seven seven zero two eight three seven seven zero two eight three seven five six ఓకేనా. సబ్మిట్ కొట్టేస్తున్నాం.
స్టార్ట్ ఫార్మింగ్ అంటుంది. ఉన్నాయి కదా మన దగ్గర, కొట్టేద్దాం. ఇంకా మంచి పనికి లేట్ ఎందుకు ఫ్రెండ్స్, అయిపోతుంది. వీడియో కూడా లెంత్ అవుతుంది. మనం ఉండే కొద్దీ ఉండే కొద్దీ మ్యాక్స్ కొట్టేస్తాము. అయితే మనకైతే ఇంకొక లింక్ అయితే వచ్చింది ఇక్కడ, నాది రెఫరల్ లింక్. ఇక్కడ రెఫరల్ లింక్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. మస్ట్ ఫార్మింగ్ చేద్దాము. Pvc meta ఇరవై ఐదు పాయింట్ ఇరవై ఐదు పాయింట్ మన దగ్గర ఎన్ని ఉన్నాయి, తొంభై తొమ్మిది, ఇరవై ఐదే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళిపోతుంది. మీరు చెప్పినట్టే వింటాం మేము. ఓకే, వ్యాలెట్ స్టేకింగ్ సక్సెస్ఫుల్లే. ఓకేనా, మనకు వ్యాలెట్లో సక్సెస్ఫుల్గా ఫార్మింగ్ వ్యూ ఫార్మింగ్ రిపోర్ట్ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు కొన్నట్టు ఇప్పుడు అయితే నాకు చూపిస్తుంది, అంటే వాళ్ళ డేట్లు చూపిస్తుంది ఫ్రెండ్స్, వాళ్ళకి సంబంధించిన డేట్లు అయితే మనకైతే చూపిస్తుంది. ఓకేనా, ఇప్పుడు మనం మన రెఫరల్ లింక్ ఎవరైనా మన రెఫరల్ లింక్తో జాయిన్ కావడం వల్ల మనం నైంటీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ అయితే సపోర్ట్ ఇస్తాం ఫ్రెండ్స్. నైంటీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ అయితే కొత్తగా మన రెఫరల్తో జాయిన్ అయిన వాళ్ళకి. లేదు అదర్ వ్యాలెట్లో అదర్ మనము కంపెనీతో టైప్ అయినాము, లేదంటే అదర్ లీడర్తో జాయిన్ అయినామంటే థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మనం సపోర్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సపోర్ట్ ఇస్తాము, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కాబట్టి. ఓకేనా, ఇది మన లింకు ఒకసారి కాపీ చేసుకున్నాము. ఆల్రెడీ మనం సార్ మన రామకృష్ణ సార్ కింద అయితే మనమైతే ఫార్మింగ్ అయితే చేయడం అయితే జరిగింది. మనకు సార్ మనకు ఫుల్ సపోర్ట్ ఇస్తారు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇంకేముంది మనకు అయిపోయింది అనుకుంటున్నాను. ఇంకా ఆల్మోస్ట్ పర్సనల్ ఫార్మింగ్ అయితే అయిపోయింది. ఓకే, మనకు డైలీ యాడ్ అవుతాయి ఫ్రెండ్స్, డైలీ అనేది యాడ్ అవ్వడం అయితే జరిగింది. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends, thank you, bye.